Hello all, welcome to our channel bsk presents 3. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి what we eat in a day. ఈరోజు మార్నింగ్ breakfast నైట్ dinner వరకు ఏం ఫుడ్ ఐటెం చేసామో వాటి రెసిపీతో సహా నేను ఈ వీడియోలో ఇచ్చా. లాస్ట్ వరకు చూసేయండి. మార్నింగ్ లేచాక బ్రష్ చేసుకొని కంపల్సరీ హాట్ వాటర్ తీసుకుంటాం. నెక్స్ట్ ఆల్మండ్స్, సోక్ చేసిన ఆల్మండ్స్ 4 or 5 compulsory తీసుకుంటాం. హెయిర్ ఫాల్ అవుతుంది అనుకునే వాళ్ళు ఇలా బాదం పప్పుని తినండి అండ్ కంట్రోల్ అవుతుంది, మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ breakfast నేను ముందు రోజే breakfast కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా. దోశ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా. నేను రాగి దోశ కోసం ఒక కప్పు మినపగుండ్లు అండ్ 2 కప్పుల రాగులు తీసుకుంటే సరిపోతుంది. మోస్ట్ ఆఫ్ the time నేను దోశ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ మినపగుండ్లతోటి రాగులు అండ్ జొన్నలు ఆర్ మల్టీగ్రెయిన్స్ కాంబినేషన్లోనే దోశ వేస్తా.
ఉంది.
ఎప్పుడైనా వీలు కాలేదు లేకపోతే అలా వద్దు అనుకున్నప్పుడు మాత్రమే రైస్ యాడ్ చేసి దోశ చేస్తూ ఉంటా. ఇందులోనే ఒక స్పూను శనగపప్పు అండ్ హాఫ్ స్పూను మెంతులు కూడా యాడ్ చేస్తా. అన్నీ యాడ్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి 5 to 6 hours పాటైనా సోక్ చేసుకోవాలి.
సో
నేను నెక్స్ట్ డేకి అంటే బ్రేక్ఫాస్ట్గా దోశ చేద్దాం అనుకున్నా. సో అందుకోసం పల్లీలు వేయించుతున్నా. చిన్ను వచ్చేసి కంపల్సరీ నేను పల్లీలు వేయించేటప్పుడు కంపల్సరీ మమ్మీ నేను హెల్ప్ చేస్తా అనేసి చిన్ను కూడా చేస్తూ ఉంటాడు.
హెల్ప్
చేస్తాను వచ్చేసి చక్కగా స్టూల్ వేసుకొని స్టూల్ పైన నిల్చొని పల్లీలు వేయించుతున్నాడు. మనం కొంచెం కేర్ తీసుకుంటూ వాళ్ళని పనిలో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే వాళ్ళు కొంచెం డైవర్ట్ అయిపోతుంటారు అండ్ సో ఆన్ సో అనేది ఈ కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటుంటారు. 8 అవర్స్ సోక్ అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. స్మూత్ బ్యాటర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. మ్యాక్సిమం నేను మార్నింగ్ 10 or 11 లోపులోనే వీటిని సోక్ చేసుకుంటా. ఎక్కువసేపు సోక్ అవ్వడం వల్ల దోశలు మంచిగా వస్తాయి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మిక్సీ జార్లో 2 times or 3 times వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా పట్టుకునేటప్పుడు కంపల్సరీ మనం వాటర్ యాడ్ చేస్తాం కదా, ఆ యాడ్ చేసే వాటర్ సమ్మర్లో కంపల్సరీ కూల్ వాటర్ యాడ్ చేయాలి. ఈ పిండి అనేది తొందరగా పుల్లగా అవ్వకుండా ఉంటుంది. నేను మార్నింగ్ 11కి అలా సోక్ చేసుకున్న మినప్పప్పు అండ్ రాగుల్ని మిక్సీ పట్టుకున్న తర్వాత నైట్ 9కి అలా మిక్సీ పట్టేసుకుంటా. ఈ దోశ బ్యాటర్ని 8 అవర్స్ పాటు ఫెర్మెంట్ అవ్వనివ్వాలి. దోశ పిండి పట్టిన వెంటనే ఇన్స్టెంట్గా కూడా దోశలు వేసుకుంటారు, కానీ అప్పుడు అంత టేస్ట్ రాదు. కాకపోతే ఒక 8 అవర్స్ పాటు ఫెర్మెంట్ అయిన తర్వాత దోశ పిండి చాలా టేస్ట్ ఉంటుంది. మనం దోశలు వేసుకునే ముందు మనకి ఎంత పిండి కావాలో అంత ఒక బౌల్లోకి తీసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని పెనం వేడయ్యాక దోశలు వేసేసుకోవడమే. దోశలు వేసే అప్పుడు కూడా కంపల్సరీ ఫస్ట్ పెనంని వేడి చేశాక అప్పుడే వేయాలి. పెట్టి వెంటనే వేస్తే అస్సలు దోశలు సరిగ్గా రావు. రాగులు హెల్త్కు మంచివి. రాగుల్ని డైరెక్ట్గా జావా లాగా అలా తీసుకోలేకపోతే దోశ ఇష్టం ఉన్న వాళ్ళు అండ్ ఇలా తీసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా చాలా ఉంటుంది. దీనిని నేను పల్లి చట్నీతోటి తింటాము, చాలా టేస్ట్గా ఉంటాయి. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు చెప్పే టిప్పు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు.
ఈ ఆనియన్ని సగంగా కట్ చేసుకొని దోశ ప్యానం పైన ఒకసారి రఫ్ చేస్తే దోశలు చాలా బాగా వస్తాయి. యాక్చువల్గా ఈ వీడియో రికార్డ్ చేసుకుంది మా చిన్నుకి ఇంకా హాలిడేస్ ఇవ్వకముందు స్కూల్కి వెళ్తున్నాడు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా రాగి దోశ తింటున్నాడు. వీడియో పోస్ట్ చేయాలని కంపల్సరీ రికార్డ్ చేసుకుంటా, కానీ ఏదో బిజీ వల్ల ఇలా పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. చిన్నుకి పల్లి చట్నీ ఉంటే చాలు, ఆ దోశలో ఏం చేసామా ఏం వేసి చేసామా కూడా అవసరం లేదు, మంచిగా హ్యాపీగా తినేస్తాడు. ఈ పల్లి చట్నీ నేను కొబ్బరి కూడా యాడ్ చేసి చేస్తాను. ఈ పల్లి చట్నీ కోసం పల్లీలు 1 కప్ తీసుకుంటే హాఫ్ కప్ కొబ్బరి తీసుకొని చేస్తాను. చేసి మాత్రం చాలా బాగుంటుంది. దోశకి ఇడ్లీకి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో చట్నీ ఉండి చేసే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ, అవి రెండు తప్ప ఇంకేం చెయ్యము మ్యాక్సిమం. లేదా ఉప్మా ఇవి చేసినప్పుడు ఒక్కొక్కసారి చేస్తా చట్నీ. చట్నీ ఉండాలి అనుకున్న బ్రేక్ఫాస్ట్ కోసం కొంచెం ముందు రోజే పల్లీలు వేయించి పెట్టుకుంటా. మార్నింగే బిజీ బిజీ అవ్వకుండా చిన్ను స్కూల్కి పంపించే బిజీలో ఉంటా అనేసి ముందు రోజే వేయించి పెట్టుకుంటాను పల్లీలు. నెక్స్ట్ డే చట్నీ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. అండ్ చిన్ను కోసం స్నాక్స్గా మక్కానా, ఈ మక్కానా నేను బెల్లంతో చేస్తున్న బెల్లం మక్కానా ఇవ్వడం కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని బౌల్ ఆఫ్ మక్కానా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం అక్కడే ఉండి ఫ్రై చేసుకోవాలి కంపల్సరీ, లేకపోతే మాడిపోతాయి. మక్కానా పిల్లలకి చాలా హెల్దీ. ఈ మక్కానా నేను తాటి బెల్లంతో చేస్తున్నా. రెగ్యులర్గా మనం యూజ్ చేసే షుగరు అండ్ బెల్లం కాకుండా ఇలా తాటి బెల్లంతో చేస్తే పిల్లలకి చాలా హెల్దీ అనమాట. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి పిల్లలకి. మక్కానా ఇలా పట్టుకోగానే క్రంచీగా అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బెల్లంని ఇలా తురుముకోవాలి. నెక్స్ట్ బెల్లం అదే ప్యాన్లో బెల్లం వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత అందులో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి, అమ్మ మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసి చిన్ను కోసం పంపిస్తూ ఉంటారు. మనం తినేటప్పుడు ఇవన్నీ చూసుకోం కానీ పిల్లలకి ఇస్తున్నామంటే కంపల్సరీ అన్నీ ఆలోచిస్తాము. అండ్ హోమ్ మేడా కాదా అని ఆలోచిస్తాం. ఇంకా వీలైతే మనమే ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాము. వన్స్ మనకు మ్యారేజ్ అయ్యి పిల్లలు వచ్చేసాక వాళ్ళకి ఏ ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెట్టకూడదు, ఏది డైజెస్ట్ అవుతుంది, ఏది డైజెస్ట్ అవ్వదు, అండ్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం ఎలా అని చాలా రీసెర్చ్ చేసి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము. అండ్ తెలియకపోతే కంపల్సరీ ఎలా చేయాలనేది రెసిపీ చూడడము, అడగడము అలా తెలుసుకొని పిల్లల కోసం చేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇక్కడ బెల్లము నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న మకానా వేసి మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి ఒక్కొక్కటి టచ్ అయ్యి ఉంటాయి. సో వాటిని కొంచెం ఒక్కొక్కటి సపరేట్ చేసేసుకొని ఒక 8 8 కంటైనర్లో పెట్టుకోవాలి. వీటిని 1 వీక్ వరకు హ్యాపీగా తినొచ్చు. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, ఎందుకంటే లోపల అవి క్రంచీ క్రంచీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక చిప్స్ తిన్నట్టుగా ఫీల్ అవుతూ తింటారు. వాళ్ళు తినడానికి చాలా ప్రయత్నాలు చేస్తాం. సో అందులో వాళ్ళకి స్వీట్గా తింటే ఇష్టం కదా, సో అందుకే కొంచెం స్వీట్ యాడ్ చేసా. నెక్స్ట్ లంచ్లోకి గంగబేల కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ తొందరగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీ కూడా ఉంటుంది. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు కంపల్సరీ కొంచెం ఎల్లిపాయల్ని కచాపచాక దంచుకోవాలి. అవి కూడా వేసి వాటితో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి ఒక రెమ్మ. నెక్స్ట్ అన్ని వేసుకొని 1 మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 మినిట్ తర్వాత ఆ స్పూను పసుపు వేసి మంచిగా అన్ని కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ టమాటో వేసి ఫస్ట్ కుక్ చేసుకోవాలి.
ఈ
టమాటాలు తొందరగా కుక్ అవ్వాలంటే టమాటాలు వేసి ఒకసారి కలుపుకొని ఆ తర్వాత టమాటా పైన కొంచెం సాల్ట్ చల్లుకోవాలి. నెక్స్ట్ అస్సలు కలపకూడదు, ఒక 1 మినిట్ 5 మినిట్స్ పాటు అలా వదిలేయాలి, వెంటనే కుక్ అయిపోతాయి. నెక్స్ట్ టమాటాలు కుక్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని నెక్స్ట్ గంగవాయల కూర వేసుకోవాలి. ఈ గంగవాయల కర్రీ వేసాక ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. వెంటనే కుక్ అయిపోతుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. అది కుక్ అయిన తర్వాత మనకి ఎంత టేస్ట్కి తగినట్టుగా కారం వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతే, ఆఫ్టర్నూన్కి గంగవాయల కూర రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చెప్పా కదా ఇది మా చిన్ను స్కూల్కి వెళ్ళే టైంలో తీసిన వీడియో అనేసి, హాలిడేస్ రాకముందు. సో అలా చిన్నుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను. చిన్ను కూడా చాలా ఇష్టంగా తింటాడు. అండ్ కంపల్సరీ కర్డ్ రైస్ కూడా పెడతాను వాడి కోసం. సమ్మర్ స్టార్ట్ అయింది, కంపల్సరీ కర్డ్ రైస్ కొంచెమైనా తినాలి. అండ్ ఇష్టంగా తింటాడు కర్డ్ రైస్ కూడా. మ్యాక్సిమం చిన్నుకి స్కూల్కి వెళ్ళే టైంలో కంపల్సరీ వాటర్, వామ్ వాటర్ ఇవ్వడానికి ట్రై చేస్తా. అలా కాకపోయినా వేడి చేసి చల్లారిన తర్వాతనైనా ఇస్తా. మ్యాక్సిమం అలా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా. నెక్స్ట్ మా చిన్ను లంచ్ బాక్స్ మొత్తం రెడీ అయిపోయింది. అన్ని ప్యాక్ చేసేసి ఒక నాప్కిన్ కూడా పెట్టేసా. మా చిన్ను ఫ్రూట్స్లో బనానా, యాపిల్ మాత్రమే తింటాడు. వేరే ఫ్రూట్స్ని మ్యాక్సిమం తినడు, జస్ట్ టేస్ట్ చేసి వదిలేస్తాడు. మీ పిల్లల కోసం మీరు ఇలా తినకపోతే ఏమైనా ట్రిక్స్ యూజ్ చేస్తే అవి నాకు చెప్పండి, నాతో షేర్ చేసుకోండి ప్లీజ్, నాకు హెల్ప్ అవుతుంది. మా చిన్ను ఫ్రూట్స్ తినాలని మ్యాక్సిమం లంచ్ బాక్స్లో ఫ్రూట్సే పెడతా. పిల్లల్ని చూసైనా స్కూల్లో వాళ్ళ క్లాస్ ఫ్రెండ్స్ని చూస్తూ హ్యాపీగా తినేస్తాడు అనేసి. బట్ సమ్ టైమ్స్ తినేస్తాడు, సమ్ టైమ్స్ ఇంటికి రిటర్న్ తీసుకొచ్చేస్తాడు. ఇంకా ఫ్రూట్స్ తినాలని చిన్నుకి చాలా మాటలు చెప్తాము. చిన్ను స్ట్రాంగ్ అవుతావు నాన్న, ఇంకా నువ్వు బ్రేవ్ బాయ్ అవుతావు నాన్న, ఇంకా నువ్వు స్పైడర్ మ్యాన్, నీకు స్పైడర్ మ్యాన్ అంటే ఇష్టం కదా, నువ్వు కూడా అలా అయిపోతావు నాన్న అనేసి ఎన్నో చెప్పేస్తాం తినడం కోసం. అలా చెప్పినప్పుడు జస్ట్ టేస్ట్ చేయడము, అలా కొంచెం తినడము చేస్తాడు, కానీ ఎక్కువ తీసుకోడు. ఇన్ కేస్ తీసుకున్న వామిట్ లాగా ఫీల్ అవుతాడు. సో అందుకే మేము కూడా ఎక్కువ ఫోర్స్ చేయకుండా వదిలేస్తాం. తనంతట తను తినాలని కంపల్సరీ ఏదో ఒకటి డైలీ ఇస్తూ ఉండి కొంచెం కొంచెంగా మెల్లిగా అలవాటు చేస్తూ ఉన్నాం.
మా చిన్ను
ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసి ఫస్ట్ పాలు తాగడమో లేకపోతే ఏమైనా స్నాక్స్ తిన్న తర్వాత కంపల్సరీ ఈవినింగే హోంవర్క్ చేయించుతా. వన్స్ ఇప్పుడు స్కిప్ చేసామంటే ఇంకా మార్నింగ్ చేయడమే అవుతుంది. మార్నింగ్ చాలా బిజీ బిజీగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే హడావిడిలో breakfast చేయడం, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, ఇంకా చిన్నుని ఫ్రెష్ చేయడం, ఇవన్నీ ఉంటాయి. చాలా బిజీగా ఉంటాం. ఆ టైంలో హోంవర్క్ రాయడం అంటే చాలా హడావుడిగా రాయడమే, అందులో నుంచి వాడు నేర్చుకునేది ఉండదు అండ్ కంగారు కంగారుగా రాస్తాడు. సో అందుకోసమే ఈవినింగే రాగానే ఫస్ట్ హోంవర్కే చేపిస్తా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన స్టార్టింగ్లో ఏ మదర్ అయినా సరే ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసే ఉంటారు. వాళ్ళకి ఫింగర్ గ్రిప్ ఉండదు, వాళ్ళకి ఇచ్చిన హోంవర్క్ని చేయించడానికి చాలా టైం పట్టేది, కానీ ఫినిష్ చేసేవాళ్ళం. కానీ అలా టైం కంపల్సరీ పడుతుంది. చిన్ను స్కూల్ నుంచి వచ్చాక వాడి స్కూల్లో జరిగింది, టీచర్స్ ఏమన్నారు, స్కూల్లో పిల్లలు ఏమన్నారు, ఎవరిదైనా బర్త్డే ఉంటే అలా అన్నీ ఎవ్రీథింగ్ కంపల్సరీ షేర్ చేసుకుంటుంటాడు. హోంవర్క్ ఫినిష్ అయ్యాక బుక్స్ అన్ని చక్కగా బ్యాగ్లో పెట్టేసుకొని టేబుల్ కూడా దాని ప్లేస్లో పెట్టేశాడు.
మనం
పిల్లలకి వాళ్ళకి చిన్న చిన్న పనులు ఇలా అలవాటు చేయాలి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు అండ్ గుడ్ హ్యాబిట్గా. ఈవినింగ్ డిన్నర్లోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇది మైసూర్ పప్పు. మీలో ఎంతమందికి తెలుసు ఈ మైసూర్ పప్పు? హస్బెండ్ త్రూ వైఫ్కి, వైఫ్ త్రూ హస్బెండ్కి కొన్ని ఫుడ్ ఐటమ్స్ పరిచయం అవుతాయి కదా, అలా ఈ మైసూర్ పప్పు నాకు మా హస్బెండ్ నుంచి పరిచయం అయింది. ఈ మైసూర్ పప్పుని చేసుకోవడం కూడా చాలా సింపుల్. యాజ్ it is మన పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే మనకు కావాల్సిన క్వాంటిటీ పప్పు తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అయినా సోక్ చేసుకోవాలి.
ముందు
నెక్స్ట్ స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి.
ఈ
కర్రీని మనం పూరితో, చపాతీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు రైస్లో అంత టేస్ట్ అనిపించలేదు, బట్ రైస్లో ఏదైనా పచ్చడి కాంబినేషన్ ఉంటే చాలా బాగుంది.
రైస్
రైస్లో పెసరపప్పుతో తిన్నంత టేస్ట్ మాత్రం అనిపించలేదు. పూరీలో మాత్రం వేరే లెవెల్ అనుకోండి ఈ కర్రీ.
మ్యాక్సిమం
మాక్సిమం ఈవినింగ్స్ చపాతీ తింటాం. అప్పుడప్పుడు కుదిరినప్పుడు ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకోలేను, ఈజీగా అయిపోవాలనుకున్నప్పుడు ఇదే కర్రీ ప్రిపేర్ చేస్తాను నేను. ఈ ప్రాసెస్ చేసుకోవడం ఈజీ అండ్ కర్రీ కూడా ఈజీగా తొందరగా ప్రిపేర్ అయిపోతుంది.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. అవన్నీ ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఆ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి పేస్టు. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కుక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కడిగి పెట్టుకొని సోక్ చేసుకున్న మైసూర్ పప్పును కూడా వేసుకోవాలి.
నేను
పప్పు క్లీన్ చేసిన తర్వాత మనం తాగే వాటరే ఆ పప్పులో వేసి సోక్ చేసుకుంటా. సో ఆ వాటర్తో సహా అందులోనే వేసి నేను కుక్ చేస్తా. మనం పప్పు ఉడికేటప్పుడు కంపల్సరీ వాటర్ వేసుకుంటాం. సో అందుకోసం సోక్ చేసిన వాటర్ అందులో వేసి ఉడికిస్తున్నా. ఒక 5 మినిట్స్లోనే ఈ పెసరపప్పు అంతా చాలా చక్కగా కుక్ అయిపోతుంది.
ఒక
మా బాబుకి ఒక్కొక్కసారి డైలీ ఆర్ ఆల్టర్నేట్ డేస్లో ఎగ్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా. స్కూల్కి వెళ్ళినప్పుడు కుదరదు కదా, ఈవినింగ్ టైంలో కంపల్సరీ వాడికి రైస్ పాటు ఎగ్ కూడా ఇస్తాను.
నెక్స్ట్
మైసూర్ పప్పు కుక్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అంతే, కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీలు చాలా సాఫ్ట్గా రావాలంటే పిండి కనీసం హాఫ్ అన్ అవర్ ముందైనా కలుపుకోవాలి అండ్ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి.
ఒక్కోసారి
నార్మల్గా చేసేస్తా చపాతీలు. అప్పుడప్పుడు కుదిరినప్పుడు మడత చపాతీ చేస్తుంటా. మడత చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది.
అంతే.
అండ్ ఈ video thank you for watching. Please do subscribe my channel and please support me with your valuable likes and comments and shares. Thank you.